మనం చూసుకున్నట్లయితే రాజధాని అమరావతిలో లక్ష కోట్ల సో పనులకు ప్రారంభం అయితే శంకుస్థాపనలు అయితే స్టార్ట్ అయినాయి. రాజధాని నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి వేగంగా సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రధాని మోడీ చేతుల మీదుగా పనులను ప్రారంభించనున్నారు. రాజధానిలో యాభై రెండు వేల కోట్లతో చేపడుతున్న పనులు, నలభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు ప్రతిపాదనల గురించి ఈ సందర్భంగా ప్రధానికి అయితే వివరించారన్నమాట. రాజధాని పనులకు తొమ్మిదేళ్ల కిందటే ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. కానీ ఇప్పుడు దీనికి సంబంధించి అయితే అవ్వలేదు. కార్యక్రమం నిర్వహణకు సచివాలయం వెనుక ఎన్ నైన్ రహదారి పక్కనే రెండు వందల యాభై ఎకరాల స్థలాన్ని ఎంపిక చేశారు. ముఖ్యంగా చూసుకుంటే సభ నిర్వహణకు ఏ ప్రాంతం అనుకూలం, ఎన్ని పనులకు ప్రధానితో శంకుస్థాపన చేయించగలమన్న అంశంపై చర్చిస్తున్నారు. రాజధానిలో ఏ ప్రాంతం సభల నిర్వహణకు అనుకూలమో ముఖ్యమంత్రికి సిఆర్డీ అధికారులు అయితే వివరించారు. మొత్తం ఆరు ప్రాంతాలను పరిశీలించినట్లు తెలిపారు. సచివాలయం వెనుక పక్కన ప్రదేశం అన్ని విధాల అనుకూలమని ప్రాథమిక నిర్ణయానికి వచ్చారు. రాజధాని పనులు ప్రారంభోత్సవాన్ని ఏ రోజు నిర్వహించాలి, ముహూర్తం తదితర అంశాలపై సీఎం చర్చించారు. సీఎంతో సమావేశం అనంతరం సచివాలయం వెనుక పక్క స్థలాన్ని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు అయితే పరిశీలించారు. గతంలో ఉద్దండరాయపాలెం వద్ద నిర్మించిన హెలీప్యాడ్, సచివాలయం ఎదుట ఉన్న హెలీప్యాడ్లను సభకు వచ్చే ప్రముఖుల కోసం ఉపయోగించాలని నిర్ణయించారు. ఈ విధంగా మొత్తంగా లక్ష కోట్లు రాజధానిలో లక్ష కోట్ల పనులకు సంబంధించి పెట్టుబడులకు సంబంధించి సో గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ప్రారంభోత్సవ సభ అయితే పెట్టబోతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.